ప్రైజ్ అందరికీ. మీకు వస్తున్నటువంటి ఆర్థిక పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి కృంగిపోతుంటున్నారా? లేదంటే మీ యొక్క ఆత్మీయ జీవితంలో పడిపోతుంటున్నారా? ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము నమ్ముకున్నటువంటి దేవుడు గొప్పవాడు, ఆయన ఆశ్చర్యకరుడు. కాబట్టి ఈ వీడియోలో ఇచ్చిన వాక్యాలలో దేవుడు ఏ వాక్యం ద్వారా నీతో మాట్లాడాలని అనుకుంటున్నాడో ఒకసారి నీవు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దేవుడు నీతో ఖచ్చితంగా మాట్లాడతాడు. అసలు ఆ వాక్యాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. నిన్ను ఏమాత్రమును విడువను, ఎన్నడను ఎడబాయను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనము. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలగజేసేదను. నిర్గమకాండము ముప్పై మూడు పద్నాలుగు. నిరీక్షణ గలవారలారా, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము యాభైవ వచనము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, ఆయన నీ త్రోవను సరళము చేయును. సామెతలు మూడు ఆరు. నీవు నన్ను నమ్ముకుంటివి గనక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఇర్మియా ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి. ఒకటవ సమూయేలు ఏడవ అధ్యాయము మూడవ వచనము. సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనస్సు గల వారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. రెండవ కొరింథీయులకు పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకుని ఉండుడి. రోమీయులకు పన్నెండు తొమ్మిది. యెహోవా జీవము తోడు నీకు ఏ అపాయమును రాక క్షేమము కలుగును. ఒకటవ సమూయేలు ఇరవయవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనం చూడవచ్చు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. కీర్తనలు నూట నలభై ఐదు పంతొమ్మిది. దీనికంటే మరి అధికముగా యెహోవా నీకు ఇయ్యగలడు. రెండవ దినవృత్తాంతములు ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము.
నేను నీకు తోడైయున్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. ఇర్మియా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆ తర్వాత మీరు జనముల ఐశ్వర్యము అనుభవించునట్లు మీ యొద్దకు దానిని రాజేద్దును. యెషయా అరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను నీకు సహాయము చేయుదును, ధైర్యము కలిగి ఉండుము. ఒకటవ దినవృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండు అలాగే పదమూడు వచనములు. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము పదిహేను వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. ఇర్మియా ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదవ వచనములో మనం చూడవచ్చు. దేవునిని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఆయనను ప్రేమించు వారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. న్యాయాధిపతులు ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఈ విధంగా దేవుని అద్భుతకరమైనటువంటి ఇరవై వాక్యములను మనం ధ్యానించాము కదా. కాబట్టి దేవుడే వాక్యమై ఉన్నాడు కాబట్టి దేవుడు ఈ వాక్యాల ద్వారా మీతో మాట్లాడాడని నేను ఆశపడుతుంటున్నాను. కాబట్టి ఈ వాక్యములు, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.